హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక యథార్థ సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఇదొక మహిళ గురించిన కథ. నిజానికి తానొక గవర్నమెంట్ ఆఫీసర్ అయినా కానీ ఎంతో సింపుల్గా ఉండడానికి ఇష్టపడుతుంది. అలాంటి మహిళ ఒకరోజు తన ఆఫీస్కి బస్సులో వెళ్ళడానికి చూసినప్పుడు ఆమెకు ఎదురైన సంఘటన ఏంటి, ఈ విషయమే నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, అది ఢిల్లీలోని కాశ్మీరీ గేట్ బస్ టెర్మినల్. ప్రతిరోజు రాగానే ఆ రోజు ఉదయం కూడా ఎంతో సందడిగా ఉంది. దట్టమైన పొగమంచు కురుస్తుంది. ఆ గాలిలోని చల్లదనం, అక్కడ ఉన్న ఆహ్లాదకరమైన వాతావరణం ఎవరినైనా ఇట్టే మైమర్పిస్తాయి. ఆ రోజు ఉదయం ఆరు గంటలకి కొన్ని నిమిషాల ముందు అక్కడికి ఒక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సు ఆగి ఉంది. ఆ బస్సులో ఒక మహిళ ప్రయాణించాల్సి ఉంది. అయితే తనకు తెలీదు ఆ రోజు తనకు జరగబోయే సంఘటన గురించి. ఆ బస్సులో ప్రయాణిస్తున్న వారిలో ఎక్కువ మంది మధ్యతరగతి కుటుంబాలకు చెందినవారే. ఒక్కొక్కరిది ఒక్కో కథ. ఒక అమ్మాయి చదువుకోవడానికి ముస్సోరి వెళ్తుంది, మరొకతను తన కొడుకును డ్రాప్ చేయడానికి వస్తున్నాడు. ఇలా చాలామంది ఆ బస్సులో ఉన్నారు. అయితే వారందరి మధ్యలో ఒక అమ్మాయి చాలా సింపుల్గా ఉండడం బస్ డ్రైవర్ గమనించాడు. ఆ అమ్మాయి ఎంతో సింపుల్గా సల్వార్ కమీజ్ ధరించి భుజంపై కాకి రంగు బ్యాగ్ వేసుకుని హడావిడిగా బస్సు వైపు వచ్చింది. టికెట్ పట్టుకుని బస్సు డోర్ దగ్గరకు రాగానే ఆ బస్సు డ్రైవర్ కళ్ళు ఎరపెక్కాయి. ఆ అమ్మాయిని అరవడం మొదలుపెట్టాడు. ఓహ్ మేడం, ఇది మీలాంటి వాళ్ళు ఎక్కే బస్సు కాదు అన్నాడు. ఒకసారి ఆ అమ్మాయి డ్రైవర్ మాటలకు ఉలిక్కి పడింది. మీరు ఈ బస్సు కాదు ఎక్కాల్సింది, వేరే బస్సు వస్తుంది, కావాలంటే దానిలో వెళ్ళండి అని గట్టిగా అరిచాడు. ఆ అమ్మాయి ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడలేదు. మాట్లాడకుండా వచ్చి బస్సు ఎక్కింది. వెంటనే ఆ బస్సులో డ్రైవర్ ఆ అమ్మాయి వైపు వచ్చి ఎంతో కోపంగా, మీకే నేను చెప్పేది, ఇది మీలాంటి మనుషులకు కాదు, మీలాంటి వాళ్ల కోసం సెపరేట్గా బస్సు పెడతారు, దానిలో వెళ్ళండి, ముందు దిగండి అన్నాడు. ఆ అమ్మాయికి కోపం వచ్చింది. వెంటనే ఆ డ్రైవర్తో, నేను ఐఏఎస్ అధికారిని, ఆఫీస్కి వెళ్తున్నా, ఏంటి నీ సమస్య అని అడిగింది. వెంటనే ఆ డ్రైవర్, నిజమా, ఇదేదో నమ్మేలా లేదే అని వెటకారంగా అన్నాడు. ఇంతలో ఆ అమ్మాయి లోపలికొచ్చి సీట్ నెంబర్ సెవెన్లో కూర్చుంది. బస్సులో అంతా నిశ్శబ్దంగా ఉంది. ఎప్పుడైతే ఆ అమ్మాయి తాను ఐఏఎస్ అని చెప్పిందో అప్పటినుంచి అక్కడున్న వాళ్ళందరికీ నోట మాట రాలేదు. కానీ ఆ బస్సు డ్రైవర్ మాత్రం తననే తదేకంగా చూస్తున్నాడు. ఇది నిజమని తాను అనుకోవడం లేదు. అయితే ఆ అమ్మాయి జోక్ చేస్తుందేమోలే అనుకున్నాడు. వెంటనే ఆ అమ్మాయితో, నువ్వు జోకులు వెయ్యాలంటే ఇంకెవరి దగ్గరైనా వెయ్యి, నా దగ్గర కాదు అన్నాడు.
అసలు దీనంతటికీ కారణం ఆ అమ్మాయి అత్యంత సాధారణంగా ఉండే బట్టలు వేసుకోవడమే. అందులోనూ తాను ఐఏఎస్ అని చెబుతుంది. చూసే వాళ్ళందరూ కూడా తాను ఐఏఎస్ ఏంటి, ఇలా ఉండడం ఏంటి అని మాట్లాడుకోసాగారు. అయితే ఆ అమ్మాయి మాత్రం తన మనసులో నన్ను నేను ఎవరి ముందు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు అనుకుంది. ఆ బస్సు డ్రైవర్ ఇంకా ఆ విషయాన్ని వదల్లేదు. మళ్ళీ వచ్చి ఆ అమ్మాయితో, అమ్మా, నీలా అబద్ధాలు చెప్పేవాళ్ళు నా బస్సులో రోజు ఎంతోమంది ఎక్కుతూ ఉంటారు, అందులో ఇప్పుడు నువ్వు కూడా ఒకటయ్యావు అని వెటకారంగా నవ్వాడు. అంతేకాదు, అసలు ఐఏఎస్ అధికారి అనేవాళ్ళు ఎవరైనా నీలా ఉంటారా చెప్పు? చక్కగా బట్టలు, చేతిలో ఫోన్ ఉంటాయి. నువ్వేమో పేదింటి పిల్లలా ఉన్నావు, నిన్ను నమ్మడం అవడం లేదు అన్నాడు. అయితే అసలు ఆ అమ్మాయి టిక్కెట్ ఎక్కడకు తీసుకుంది అని చూస్తే అది ముస్సోరిలోని లాల్ బహదూర్ శాస్త్రి అకాడమీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్కు. అది చాలా పెద్ద ఆఫీసు, ఐఏఎస్ వాళ్ళు ఉండే ఆఫీస్ అదే. ఇప్పుడు డ్రైవర్కి నిజంగానే ఒక రకమైన అనుమానం కలిగింది, నిజంగానే ఈ అమ్మాయి ఐఏఎస్ అయి ఉంటుందా అని. ఆ బస్సులో ఉన్న ఏడో నెంబర్ సీటు ఆ అమ్మాయి వెళ్ళి కూర్చోకపోతే బహుశా ఆ రోజు ఎవరికీ గుర్తుండని సీట్ అది. ఆమె తన బ్యాగును తీసి పక్కన పెట్టి కిటికీలో నుంచి బయటకు చూసింది. ఇంతలో తన వెనక గుసగుసలు మొదలయ్యాయి. అయితే ఆ అమ్మాయి పక్కనే కూర్చున్న ఒక ముసలావిడ చిరునవ్వు నవ్వి అమ్మా అంది. ఆ ముసలావిడ ఆ అమ్మాయిని చూసి ఎంతో గర్వంగా, చాలా సంతోషంగా ఉందమ్మా, నువ్వింకా ఎత్తుకు ఎదగాలి అంది. బస్సు డ్రైవర్ ఇంకా అయోమయంగానే చూస్తున్నాడు. ఇప్పటికీ ఆ అమ్మాయిని నమ్మలేకపోతున్నాడు. ఫ్రెండ్స్, నిజానికి ఒక ఐఏఎస్ అధికారి ఆ స్థానానికి చేరుకోవడానికి లక్షల మంది ఎన్నో ఏళ్ల తరబడి కష్టపడతారు. ఆ బస్సు నెమ్మదిగా కదలడం మొదలు పెట్టగానే డ్రైవర్ వెనక అద్దంలో నుంచి ఆ అమ్మాయి కూర్చున్న సీట్ నెంబర్ సెవెన్ని చూశాడు. ఆ అమ్మాయి కిటికీలో నుంచి బయటకు చూస్తూ ఉంది, కానీ ఆ ధ్యాస వేరే దగ్గర ఉంది. కరెంట్ లేని పల్లెటూరి స్కూల్లో చదువుకున్న రోజులు గుర్తొచ్చి ఉండొచ్చు. యూపీఎస్సీ అమ్మాయిలకు లేదని బంధువులు చెప్పినప్పుడు, మీకు ధైర్యం లేదని సమాజం పదే పదే చెప్పినప్పుడు అవన్నీ దాటుకుని తాను ఇప్పుడు ఇంత దూరం వచ్చింది. ఈరోజు ఆమె అదే బస్సులో కూర్చుని తన గమ్యస్థానానికి వెళుతుంది. అక్కడున్న ప్రయాణికుల్లో కొంతమంది అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. డ్రైవర్కు కూడా ఏదో అర్థమవుతూనే ఉంది. నెమ్మది నెమ్మదిగా తాను ఒక ఐఏఎస్ అని, కానీ కొంచెం కూడా గర్వం అహంకారం లేదు. ఆ అమ్మాయి కూర్చున్న సీట్ నెంబర్ ఏడు. అది కేవలం సీటు కాదు, ఇప్పుడు ఒక గుర్తు. సుమారు ఏడు గంటల ప్రయాణం తర్వాత బస్సు ముస్సోరి చేరుకుంది. రోడ్లు ఇరుకుగా ఉన్నాయి. పొగమంచు సూర్యుడితో కలిసి ప్రకాశిస్తోంది. ఆకాశం నీలం రంగులో ఉంది. కిటికీల నుంచి మేఘాల తెరలు కనిపించాయి. ఆకాశం కిందికి దిగినట్టుగా ఉంది. ఏడో నెంబర్ సీట్లో కూర్చున్న అమ్మాయి నిశ్శబ్దంగా కూర్చునే ఉంది. అలా కొంచెం సేపటికి ఆ బస్సు చివరకు ఒక పెద్ద గేటు ముందు ఆగింది.
Lal Bahadur Shastri National Academy of Administration. ఇక్కడి నుంచి ఎంతోమంది ఐఏఎస్లు వచ్చారు. వారే ఈ దేశ భవిష్యత్తు అని పిలుస్తారు. అక్కడ బస్సు ఆగగానే గార్డు ముందుకు వచ్చి బస్సు డోర్ తెరిచాడు. డ్రైవర్ ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. అతని కళ్ళు ఇంకా ఏడో నెంబర్ సీటు పైనే ఉన్నాయి. ఆ అమ్మాయి లేచి నిలబడి తన బ్యాగ్ను భుజం మీద వేసుకుని నిశ్శబ్దంగా ముందుకు నడిచింది. ఆమె గుమ్మం దగ్గరకు రాగానే సెక్యూరిటీ గార్డు ముందుకు వచ్చి ఎంతో గౌరవంగా నమస్కరించి, welcome ma'am, మీకోసం ఎదురు చూస్తున్నాం అన్నాడు. ఈసారి డ్రైవర్ ముఖం మరింతగా మారిపోయింది. అప్పుడు ఆ డ్రైవర్కి బస్సులో ఉన్న అందరికీ అర్థమైంది, బస్సులో తమతో పాటు ప్రయాణించిన అమ్మాయి మామూలు అమ్మాయి కాదు అని, ఐఏఎస్ అని. అందరూ తమలో తాము ఎంతో పశ్చాత్తాపపడ్డారు. ఎవరో ఏంటో తెలుసుకోకుండా తాను వేసుకున్న బట్టలను బట్టి తనని ఇబ్బంది పెట్టాం అని అందరూ ఎంతో బాధపడ్డారు. బస్సు డ్రైవర్ కూడా. అమ్మాయి మౌనంగా ఉంది. అందరికీ ఒకేసారి సమాధానం చెప్పింది. నిజానికి తాను చాలా గ్రేట్. ఎవరి మీద కంప్లైంట్ చేయలేదు, ఎవరినీ తిట్టలేదు, ప్రశాంతంగా ఉంది. ఆ మరుసటి రోజు ముస్సోరిలోని శాస్త్రి అకాడమీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్లో ప్రధాన ఆడిటోరియంలో నూతన ఐఏఎస్ ప్రొబేషనర్ల రిసెప్షన్ జరిగింది. దేశ నలుమూలల నుంచి వచ్చిన అధికారుల కుటుంబాలు, మీడియా, సీనియర్ అధికారులు ఆ సమావేశానికి హాజరయ్యారు. వేదికపై ఓ పేరు పదే పదే ప్రతిధ్వనించింది. అదే కవితా మిశ్రా. అవును, అదే అమ్మాయి. ఆ పేరు పిలవగానే హాలు మొత్తం చప్పట్లతో నిండిపోయింది. కానీ కవిత ముఖంలో అహంకారం కొంచెం కూడా కనిపించలేదు. ఆమె ఇంకా బస్సులో ఎలా అయితే నిశ్శబ్దంగా ఉందో అదేవిధంగా ఇప్పుడు కూడా ఉంది. ఆమెను పిలిచి వేదికపై సన్మానించారు. మైక్ ఆమెకిచ్చారు మాట్లాడమని. ఆమె మాట్లాడుతూ, నేను బస్సులో ఎక్కినప్పుడు వివక్షకు గురయ్యాను అని చెప్పింది. అక్కడ ఉన్నవాళ్లు నువ్వెవరివో వాళ్ళకి చెప్పలేదా అన్నారు. అప్పుడు కవిత, లేదు, నేను సరైన సమయం కోసం వేచి చూశాను అంతే అని చెప్పింది. నా పని అరవడం కాదు, దేశం కోసం పని చెయ్యడం. అది అధికారి గొంతుతో చేయకూడదు. ఈ మాటలతో హాలు మొత్తం చప్పట్లతో మారుమోగింది. కానీ కథ అక్కడితో ముగిసిపోలేదు. అదే రోజు సాయంత్రం కవిత తన గది బాల్కనీ నుంచి కొండల వైపు చూస్తుండగా రిసెప్షన్ నుంచి ఫోన్ వచ్చింది. అమ్మా, మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు అని. అతని పేరు ఓంప్రకాష్ వర్మ అన్నారు. కవిత ఉలిక్కి పడింది. అది ఎవరో కాదు, ఆ బస్సు డ్రైవర్. ఆమె సరే వస్తాను అని చెప్పి కిందకు వచ్చింది. బస్సు డ్రైవర్ కళ్ళు మూసుకుని చేతిలో టోపీ పట్టుకుని పశ్చాత్తాపం నిండిన ముఖంతో అక్కడ నిలబడి ఉన్నాడు. ఓంప్రకాష్ కవితతో మెల్లగా అన్నాడు, అమ్మా, నిన్ను నేను సరిగ్గా గుర్తించలేదు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నిన్ను అవమానించాను. నన్ను క్షమించు అన్నాడు. ఇప్పటి వరకు నేను ఖరీదైన బట్టలు వేసుకుంటేనే అధికారులనే తప్పులో ఉండిపోయాను. మిమ్మల్ని చూసిన తర్వాతే నాకు అర్థమైంది అధికారి అనేవాళ్లు ఎలా ఉండాలో అని. ఏదో ఒకరోజు నా కూతురు కూడా మీలా అవ్వాలని ఇప్పుడు నేను కోరుకుంటున్నాను అన్నాడు.
అప్పుడు కవిత చిన్నగా నవ్వి అతని చేయి పట్టుకుని, నీ కూతురు తప్పకుండా నాలా అవుతుంది అంది. ఆ మాటతో ఎంతో సంతోషించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, ఈరోజు చాలా చోట్ల అమ్మాయిలను చులకనగా చూడడం, వాళ్ళని ఎదగనివ్వకుండా చూడడం మనం చాలాసార్లు చూసే ఉంటాం. కానీ ఇప్పటికీ చాలామంది అమ్మాయిలు బాగా చదువుకుని మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మనం ఆదర్శంగా తీసుకోవాలి. మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు కూడా తమ నిర్ణయాలు తీసుకునే స్వతంత్రం ఇవ్వాలి. అప్పుడే మన ఇంట్లో కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు వస్తారు. ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ స్టోరీ ఎలా అనిపించింది? కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.